జమ్మేదారి కోయిలో జమ్మేదారి కోయిలా, నీ దారి నా దారి గులాబీలా. మనదేం దారన్నా? ఏం దారి? మనదేం దారి? గట్టిగా జెండాలని పైకెత్తాల. ఏం దారి? ఏం దారి? జమ్మేదారి కోయిలో జమ్మేదారి కోయిలా, నీ దారి నా దారి గులాబీల తోవలో జమ్మేదారి కోయిలా.
జమేదారి కోయిలో జమేదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జమేదారి కోయిలో.
జమ్మేదారి కోయిలో జమ్మేదారి కోయిలా, నీ దారి నా దారి కేసీఆర్ దారిలో జమ్మేదారి కోయిలా.
జమేదారి కోయిలో జమేదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జమేదారి కోయిలా.
నీ దారి నా దారి
వరంగల్లు దారిలో.
అన్నా, నీ దారి నా దారి అంటే మీరు కేసీఆర్ దారిలో అనాలి అంటారా? అందాం అనుకున్న వాళ్ళందరూ ఒక్కసారి జెండాలని పైకెత్తి. అగో నీ దారి నా దారి, నీ దారి నా దారి, నీ దారి నా దారి, నీ దారి నా దారు కేసీఆర్ దారిలో జమేదారి కోయిలో
జమేదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జమేదారి కోయిలో. జమేదారి కోయిలో జమేదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జమేదారి కోయిలో.
ఆహా! ఓ! ఇప్పుడు మన ముందుకు మానుకోట ప్రసాద్ వస్తున్నాడు, గట్టిగా చప్పట్లతోటి. పోరాటం అన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమే దేనా తల్లి లచ్చుమమ్మ. బాపు ఆరాట పడకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? వచ్చేదా? ఆ పాట రాసినటువంటి కవి గాయకుడు ప్రసాద్, గట్టిగా చప్పట్లు.
జై తెలంగాణ, జై కేసీఆర్, అన్నా మీరు ఇట్లా కూర్చుంటే కాదు, అందరూ ఒక్కసారి గట్టిగా పిడికిలెత్తి జై తెలంగాణ అనాలి, అనాలి ఒక్కసారి గట్టిగా.
జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎట్లా ఉండాలా తెలంగాణ గడ్డ ఓరుగల్లు అడ్డ అంటే ఎట్లా ఉండాలి?